హాయ్ అండి అందరికీ. ఇవాళ మనము హైదరాబాద్లో కూకట్పల్లిలో ఉన్న లులు మాల్కి వెళ్దాము. అంటే ఈ మధ్యలో బాగా వింటున్నాం కదా, లులు మాల్స్ అండ్ మాల్లో చాలా బాగా ఐటమ్స్ అన్నీ దొరుకుతున్నాయని చెప్పేసి. సరే ఓకే, మరి మనము ఒకసారి చూద్దాము. వెళ్ళడం కూడా కూకట్పల్లిలో పని ఉందని అక్కడ దగ్గరికి వెళ్ళినాం కాబట్టి ఒకసారి విజిట్ చేద్దామని చెప్పేసి నేను మా బాబాయ్ ఇద్దరం వెళ్ళినాము. వెళ్ళడానికి మాత్రం చాలా బాగుంది, చూస్తే చాలా పెద్దగా ఉన్నది. లోపలికి వెళ్తే అంత ఫుడ్ కోర్ట్. నేను ఒకటే ఫ్లోర్ ఎక్స్ప్లోర్ చేస్తున్నా మీకు. దీంట్లో చాలా ఫ్లోర్స్ ఉన్నాయి, కాకపోతే నేను ఒక ఫుడ్ది మాత్రమే మీకు చూపిస్తున్నా. ఇందులో మనకు ఫ్రూట్స్ కూడా, ఇది ఆఫ్రికన్ ఫ్రూట్ అట. ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయో, అంటే ఓపిక ఉండాలి కానీ మనకు ఒక డే మొత్తం మాల్ మొత్తం తిరగడానికే సరిపోతుంది. ఎవ్రీథింగ్ ఇందులో లేని ఐటమ్ అంటూ ఏం లేదు. ఇప్పుడు నేను తిరిగిన ఫ్లోర్లో మాత్రం ఫ్రూట్స్, సలాడ్స్, మన మండి కూడా ఉంది ఇందులో. మండి, chicken sixty five, K F C chicken, everything. ఇక ఫుడ్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయి ఇందులో. ఇది లేదని ఏం లేదు, మంచిగా మనకు కావాల్సినంత సలాడ్ కూడా బాక్స్లో మిక్స్ చేసుకొని పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకోవచ్చు. లేదంటే వాళ్ళు కూడా ప్యాక్ చేసి పెడతారు కొన్ని ఐటమ్స్, అవి నచ్చితే అవి కూడా తీసుకోవచ్చు. డేట్స్ అయితే అన్ని రకాల డేట్స్ ఉన్నాయమ్మా. మనకి ఏమేమి డేట్స్ అయితే దొరుకుతాయో ఫారిన్ కంట్రీస్ నుంచి ఎవ్రీథింగ్ అన్ని రకాల డేట్స్ ఉన్నాయి. అన్నీ కూడా టేస్ట్ చేసుకోవచ్చు. అవి కొంచెం ఇవి కొంచెం కూడా తీసుకొని మనం ప్యాక్ చేసుకోవచ్చు. నాకు మాత్రం ఇవి ఎందుకో చూడగానే ఇన్ని రకాల డేట్స్ ఒక్క దగ్గర మనం ఎప్పుడు చూడం కదా, బాగా అనిపించింది. ఇవన్నీ ఫ్రూట్స్. ఇందులో గ్రీన్ యాపిల్ ఉంది, మనకు లోకల్ యాపిల్ ఉంది, ఆఫ్రికా ఏంటిది అమెరికన్ యాపిల్ అట. అవి బాగున్నాయి ఇవి యాపిల్స్, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకు. పియర్స్ కూడా ఉన్నాయి, పియర్స్ కూడా ఇట్లా ప్యాకింగ్లో ఉన్నాయండి. ఒక్క పీస్ వచ్చి మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో యాపిల్స్. మష్రూమ్స్ కానీ ఫ్రూట్స్ ఎవ్రీథింగ్. ఫ్రూట్స్ని మనము ఇట్లా కాకుండా మనకు సాలడ్ లాగా కావాలంటే కూడా మంచిగా వాళ్ళు స్కిన్ తీసేసి క్లీన్ చేసి బాక్సులలో కడిగేసి పెట్టిర్రు, ఏది కావాలంటే అది. ఇదేమో మనం సెల్ఫ్గా, ఇవి చూస్తున్నారు కదా, సెల్ఫ్గా మనకి ఇంత సాలడ్ కావాలి అని మనం అనుకున్నాం అనుకోండి. ఇది యాపిల్, ఏంటి dragon fruit, pomegranate, everything cut చేసి ఉన్నాయి. మీకు ఎంత నచ్చితే అక్కడ బాక్సులు తీసుకొని అందులో వేసుకొని మనం దాన్ని క్యారీ కూడా చేసుకోవచ్చు. అంటే మనకు లంచ్కి కానీ డిన్నర్కి కానీ. లేదు షేక్స్ లాగా కావాలంటే కూడా ఇవి జ్యూసెస్, ప్యూర్ జ్యూస్ అట. అవి కూడా మంచిగా అనిపించింది. మంచిగా ఐస్ వేసి పెట్టిర్రు చల్లగా ఉండడానికి, ఫ్రిడ్జ్లో కూడా కాకుండా కింద ఐస్ వేసి పెట్టేసిర్రు. ఇదంతానేమో మనకు సలాడ్ అండి, ఫ్రూట్ సలాడ్ కాదు ఇది, మనకు వెజిటబుల్ సలాడ్స్. వెజిటబుల్ సలాడ్స్ కూడా మీకు నచ్చినన్ని తీసుకోవచ్చు. క్యాబేజ్ ఉంది, క్యారెట్ ఉంది, ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఇవేమో జామ్, ఫ్రెష్ జామ్. ఇవి మనకు వాళ్ళు అక్కడే మనకు జామ్ తయారు చేసేసి ఇస్తారు. అవి మనకి ఇన్ని ఫ్లేవర్స్ ఏమేమి అవసరం ఉన్నాయో ఇక్కడ ఉంటాయి. మనకు నచ్చితే ఇది తీసుకోవచ్చు, లేదు అంటే మనకు అక్కడ ఫ్రెష్ కూడా ఇస్తారు, తయారు చేసి ఉంటాయి. మనకి ఇంత హండ్రెడ్ గ్రామ్సా ఫిఫ్టీ గ్రామ్సా కావాలంటే అందులో కూడా వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చేస్తారు. ఎవ్రీథింగ్ ఇది మనకు లేదు అనేది ఏం లేదు. ఇవి నాచోస్ మా బాబు ఒకటి తీసుకున్నాడు, చిప్స్ అండి.
అందులోనే మనకు మయోనైజ్ సాస్ తోటి ప్యాకింగ్ వచ్చింది. టూటీ ఫ్రూటీస్ మాత్రం ఎన్ని రకాలంటే అన్ని రకాలు ఉన్నాయి. మన కేక్స్లో వేసుకోవడానికి కానీ మిక్సింగ్ ఉన్నాయి, సింగిల్ సింగిల్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వచ్చి కర్రీస్ అండి, డ్రెస్సింగ్ సలాడ్స్ కర్రీస్ ఉన్నాయి. కాకపోతే క్రౌడ్ బాగుంది. ఇక్కడ జామ్స్ ఉన్నాయి చూసిర్రా? నాకు అక్కడ అసలు షూట్ చేద్దామంటే కూడా సందు లేకుండా జనాలు ఉన్నారు, అందుకే కొంచెం అడ్జస్ట్ అవ్వకుండా తీయాల్సి వచ్చింది. ఇవన్నీ పచ్చళ్ళు అండి. మన మా అదేంటిది టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి, ప్రాన్స్, ఫిష్, చికెన్, మటన్ అన్నీ ఉన్నాయి. అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. అసలు మనకు నాన్ వెజ్ పికిల్స్ మొత్తం ఇక్కడనే ఉన్నాయి. ఇది ఒక్కటేంటంటే పికిల్స్లో కానీ స్వీట్స్లో కానీ ఏడ కాంప్రమైజింగ్ కాలేదు. ఇది వచ్చేసి ఆమ్లా మురబ్బా, అదే మన ఉసిరికాయ ఉంటుంది కదా, దాని స్వీట్ అండి అది. ఇవన్నీ ఏమో మనకు పిజ్జాల మీద దాని మీద వేసుకునే డ్రెస్సింగ్ సాలడ్స్, సాసెస్ చూసిర్రు కదా. ఇవన్నీ మనకు డ్రెస్సింగ్ సాలడ్, సాలడ్స్ పైన మనం డ్రెస్సింగ్ చేసుకుంటాం కదా, మన పిజ్జాస్ మీద దాని మీద వేసుకోవడానికి కావాల్సిన సలాడ్ ఐటమ్ అంతా ఇక్కడ ఫ్రెష్గా రెడీ చేసి మనకు పెట్టేస్తారు. ఇదేమో ఫుడ్ కోర్ట్ అండి. మీకు చూసిండ్రా ఎంత జనాలు ఉన్నారో. ఫుడ్ కోర్ట్, మీకు నచ్చిన ఫుడ్ తినొచ్చు. ఇప్పుడు నేను చూపించే ఫుడ్ కోర్ట్ మొత్తం నాన్ వెజ్ ఇది. ఇందులో ఫిష్ ఉంది, చికెన్ ఉంది, ప్రాన్స్ ఉన్నాయి. ఎవ్రీథింగ్ వాటి మన వెరైటీస్ ఉంటాయి కదా, అన్నీ వేసి పెట్టేసిర్రు. ఒకటి మనకు లంచ్కి కానీ డిన్నర్కి కానీ ఇక్కడనే అన్నీ ప్యాక్ చేసుకొని హాయిగా మంచిగా స్పూన్ వేసుకొని తినుకుంటూ తిరగచ్చు. ఇవన్నీ పిజ్జా అండి. అంటే పిజ్జా బేస్ కూడా కాదు, మొత్తం మనకు టోటల్గా ప్రిపేర్ చేసి పెట్టేసారు. దాంట్లో మనకు పన్నీర్ పిజ్జా ఉంది, చికెన్ ఉంది, నార్మల్ పిజ్జాలు ఉన్నాయి, ఎవ్రీథింగ్ అన్ని రకాల పిజ్జాలు ఎక్కువ ఉన్నాయి. ఇందులో మనకు కావాల్సిన సైజులో కూడా ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. ఇవన్నీ శాండ్విచెస్ అండి. శాండ్విచ్లు ఉన్నాయి, బర్గర్లు ఉన్నాయి. ఇవన్నీ ఏం లేదు, మనం ఇంటికి తీసుకెళ్ళి మంచిగా ఓవెన్లో కానీ స్టవ్ మీద కానీ పెట్టుకొని తినేయడమే. రెడీ టు ఈట్ అన్నట్టు అన్ని రకాల శాండ్విచ్లు, బర్గర్లు ఎవ్రీథింగ్ రెడీ చేసి పెట్టున్నాయి. ఇందులో మనకి ఏది కావాలంటే అది తీసుకొని ప్యాక్ చేసుకోవడమే. కావాలంటే ఇదేదో పిజ్జా బేస్ లాగా ఉంది, లేదా మరి చీజ్ బాగా వేసింది, అదేందో నాకు అర్థం కాలేదు. ఇట్లాంటివన్నీ ఇట్లా కూడా ప్రిపేర్ చేసి పెట్టారు. మనకు ఫ్రూట్స్ కూడా అన్ని రకాల ఫ్రూట్స్ చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి కింద బాక్సులలో వేసి పెట్టారు చూడండి. ఫ్రూట్ సలాడ్ ఉంది, వెజిటేబుల్ సలాడ్ ఉంది. దీంట్లో అన్ని రకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ప్యాక్ చేసి పెట్టేసిర్రు. మనకు కావాలంటే అవి తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ స్వీట్స్ అండి. స్వీట్స్ కూడా ఎవ్రీథింగ్ ప్యాకింగ్ చేసి ఉన్నాయి. స్వీట్సే కాదు, మనకు ఈ కార, పల్లి స్నాక్స్ ఉంటాయి కదా, పల్లి ఐటమ్స్ కానీ కాజు ఐటమ్స్ కానీ అన్ని రకాల స్నాక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి కారవి. ఇవి మనం ఇంట్లో చేసుకునే హోమ్ ఫుడ్స్ ఉంటాయి కదా, చెగోడీలు, రింగులు, మురుకులు, ఆలు చిప్స్, బనానా చిప్స్. ఇంట్లోనే కలర్స్ కలర్స్ తోటి గ్రీన్ కలర్ చిప్స్ ఒకటి, ఏంటి ఏంటియో ఉన్నాయి. అవి నాకు ఆ పేర్లు కూడా చదవడానికి ఓపిక లేదు. అన్ని రకాలు ఉన్నాయి. సేవ్ ఉంది. మీకు చిన్న పిల్లలు ఉంటే మాత్రం తీసుకొచ్చి వదిలేసిర్రు అనుకోండి, అసలు వాళ్ళకి ఇవన్నీ చూస్తే ఏం చేయాలో కూడా అర్థం కాదు కావచ్చు. ఇవన్నీ కుకీస్ అండి, చిన్న చిన్న మంచిగా చిన్న బాక్సుల్లో ప్యాక్ చేసి ఉన్నాయి. మళ్ళీ మనకు కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది. పిల్లలకు నాలుగైదు రకాలు కావాలంటే ఈజీగా తీసుకోవచ్చు ఇందులో. డోనట్స్ డోనట్స్ కూడా మనకు కొంచెం నాకు రీజనబులే అనిపించింది. ఎందుకంటే నైంటీ నైన్ రూపీస్కి ఫోర్ వస్తున్నాయి ఇందులో. ఈజీగా పెట్టచ్చు. హండ్రెడ్ రూపీస్కి ఫోర్ అంటే మనకు రీజనబులే అండి డోనట్స్. అన్ని రకాల డోనట్స్ ఉన్నాయి. ప్లెయిన్ కూడా ఉన్నాయి మనకు. ప్లెయిన్ డోనట్స్ ఉన్నాయి, చాక్లెట్ మల్టిపుల్ కలర్స్ తోటి అంటే ఫ్లేవర్స్ తోటి ఉన్నాయి. ఇదేమో మనకు చాక్లెట్ కేక్. ఈ చాక్లెట్ కేక్ కూడా వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ రూపీస్లో మనకు కావాల్సినంత సైజులో ఉంది. ఇంకోటి ఏంటంటే మనం ఇంట్లో వేసుకుంటాం కదా వెనీలా స్పాంజ్ కేక్, అది కూడా మంచిగా ప్యాక్ చేసి ఉంది. కాంబో ప్యాక్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఈ కాంబో ప్యాక్లో వెనీలా ఒకటి, చాక్లెట్ ఒకటి. అంటే ఇంట్లో ఒకరు వెనీలా తింటారు, ఒకరు చాక్లెట్ తింటారు కదా, అట్లాంటి బాధ ఉంటే ఇది ఒకటి తీసుకుంటే సరిపోతుంది మనకు. అన్ని రకాల కేక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో ఇంకొకటి ఏంటంటే నాకు ఇక్కడ మన కేక్స్ పైన స్ప్రింకిల్స్ ఉంటాయి కదా, సిల్వర్ బాల్స్, అవి కూడా పెట్టిండ్రు. ఎవ్రీథింగ్ అండి. ఇక లులు మాల్లో నేను చూపించేది ఒకటే ఫ్లోర్. ఈ ఫ్లోర్ మొత్తం ఫుడ్ గురించే ఉంది. మిగతాదంతా షాపింగ్ మాల్ చాలా పెద్దగా ఉంది. అసలు యాక్చువల్గా నేను ప్రిపేర్ అయ్యి రాలేదు. ప్రిపేర్ అయ్యి వస్తే మాత్రం నేను కూడా బాగా తీసుకునేదాన్ని. ఎవ్రీథింగ్ స్వీట్స్ దగ్గర నుంచి మొదలు పెడితే మండి బిర్యానీ దాకా మనకు అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ బ్రెడ్స్ కూడా చేసి పెట్టారు ఫ్రెష్గా. బ్రెడ్స్ కూడా ఎవ్రీథింగ్ అన్ని రకాల బ్రెడ్స్ ఉన్నాయి. వీట్ బ్రెడ్ ఉంది, మల్టీగ్రెయిన్ బ్రెడ్ ఉంది, మళ్ళీ మనకు చిన్న చిన్న ఇవి ఉంటాయి కదా ఈ బ్రెడ్, ఇవి బ్రెడ్స్ ఉన్నాయి. దీంట్లో రస్కులు కూడా చేసి పెట్టారు. ఈ రస్కులు అంటే నాకు బాగా ఇష్టము. ప్లెయిన్ రస్క్ ఉన్నది, దీంట్లోనే మనకు స్వీట్ రస్కులు కూడా ఉన్నాయి, టూటీ ఫ్రూటీతో చేసినాయి. నాకు చాలా ఇష్టం అది. డైలీ టీలో పెట్టుకొని తింటే హ్యాపీ అనిపిస్తుంది అవి. ఇంకోటి చూసిర్రా, ఇక్కడ మనకు పరోటాలు కూడా ఉన్నాయి చూడండి. ఫ్రెష్ పరోటాలు అవి ముట్టుకుంటేనైతే మస్తు మెత్తగా ఉన్నాయి. జస్ట్ అవి తీసుకొని మనం హీట్ చేసుకోవాలి. ఇక్కడనే మనకు అన్ని రకాల కర్రీస్ దొరుకుతాయి, వెజ్ నాన్ వెజ్ అన్ని ప్యాక్ చేసుకొని తీసుకొని పోయి తినేయడమే. ఇది ఒకటి స్వీట్స్ అండి. స్వీట్లో వీళ్ళు ఒకటి మంచిగా పెట్టారు ఏంటంటే అన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి కదా, మనం ఒక్కసారి బాగా తీసుకుంటే వేస్ట్ అవుతుంది అనుకున్నప్పుడు చిన్న చిన్న బాక్సులలో పెట్టారు. హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ రూపీస్లో ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ ఉంటాయి. అది తీసుకుంటే మనము స్వీట్ తిన్న సాటిస్ఫై ఉంటుంది, అన్ని రకాలుగా టేస్ట్ చేయొచ్చు.
చూసిరా, అన్ని రకాల స్వీట్స్ కానీ, మన స్నాక్ ఐటమ్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఎవ్రీథింగ్ ఫుడ్ కానీ అన్నీ ఒకటే దగ్గర. ఒక్కసారి ఈ లులు మాల్లోకి వెళ్ళినాం అనుకోండి, ఈ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఇది, ఈ ఫ్లోర్కి వెళ్ళినాం అనుకోరి ఎవ్రీథింగ్. ఇక బిర్యానీ ప్యాక్ చేసుకొని రావచ్చు, మండి ప్యాక్ చేసుకొని రావచ్చు, మనకు fried rice, K F C chickens, tandoori chicken, parotta, naan, everything ఏదైనా సరే అన్నీ తీసుకొని రావచ్చు. మేమైతే రెండు తీసుకున్నాము. మా వాడేమో పెద్దోడేమో ఈ నాచోస్ తీసుకున్నాడు, నేనేమో డోనట్స్ తీసుకున్నాను. ఇక మేము అవన్నీ తీసుకొని జస్ట్ ఒక్కసారి మాల్ మొత్తం తిరిగి చూసినాము. కానీ ఫుల్ క్రౌడ్ ఉంది. ఈ క్రౌడ్లో సాటర్డే సండేస్ మాత్రం వెళ్ళొద్దండి. సాటర్డే సండేస్ ఫుల్ జనాలు ఉన్నారు. వీడియో తీయడానికి కూడా ఇబ్బంది అయింది నాకు బాగా. చూసిరా ఎంతమంది ఉన్నారు, ఎక్సలేటర్ పైన ఎట్లా వెళ్తున్నారో. మేము బయటకు వచ్చేసరికి ఫుల్ వర్షం పడుతుంది. లోపల మాకు తెలియలేదు వర్షము. బయటకు రాగానే ఫుల్ వర్షం పడ్డది, ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంకా మాకు లేట్ అవుతుందని ఫిక్స్ అయిపోయినాం. ఇక నేనైతే అప్పటికే నాకు ఆకలి అవుతుంది. ట్వెల్వ్ థర్టీకి ఏమో అందులోకి పోతే మేము బయటికి వెళ్ళేసరికి ఫోర్ అయింది.